Hi, good morning all. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ద్వితీయోధ్యాయ అందులో 21వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. రక్తము చేత పూయబడిన భోగాలను అనగా రక్తంలో తడిసిన భోగాల రూపంలో ఉన్న అర్ధకామాలను భుగ్నియ అనుభవింతును, వాటిని ఈ లోకంలో మాత్రమే అనుభవిస్తానేమో అని స్వర్గాద్యుదత్తమలో లోకప్రాప్తి మాత్రం ఉండదు అని భావం. మూలం నా చైత విద్వమః కత రత్నో గరియో యత్వా జయేమ యది వా నో జయేమః జయేయుః జ్ఞానేవ జిత్వా న జిజీవిషమా స్తే వస్థితః ప్రముఖే ధార్తరాష్ట్రః ప్ర నేతి. యద్వా జయేమ మనం జయించిన నహ మనలను యది వా జయేయుః వాళ్ళు జయించిన కతరత్ ఏది గరీయోహో గొప్పదో ఏతత్ ఈ విషయాన్ని నా విద్మహ మేము తెలుసుకొనజాలకున్నాము. యానేవ ఎవరిని హత్వా చంపిన నా జిజీవిష్మహ జీవించాలని కోరుకొనమో తే ఆ ధార్తరాష్ట్ర ధృతరాష్ట్ర కుమారుడు ప్రముఖే మన ఎదుట అవస్థిత నిలిచి ఉన్నారు. మూలం కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమూఢచేత యచ్ఛేయః స్నానిచ్చం బ్రూహి తన్యే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం ప్రహ. కార్పణ్యేతి కార్పణ్య దోషోపహత స్వభావ దైన్యం అనే దోషం చేత కొట్టబడిన స్వభావం చిత్తం కలవాడైన ధర్మ సమ్మూఢచేత ధర్మం విషయంలో మోహం చెందిన మనసు కలవాడైన త్వాం నిన్ను పృచ్ఛామి అడుగుచున్నాను మే నాకు యత్ ఏది శ్రేయః శ్రేయస్సుగా స్వాత్ అగునో తత్ దానిని నిశ్చింతగా బ్రూహి చెప్పుము. అహం నేను తే నీ యొక్క శిష్యః శిష్యుడను త్వాం నిన్ను ప్రపన్నం శరణొచ్చిన మా నన్ను శాది శాసించుము. మూలం మూలం న హి ప్రాప్స్యామి మమాపముద్యచ్చోకమశోషణమింద్రియాణాం అవాప్య భూమౌవసపత్నవృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం ప్ర ఆనేతి. భూమౌ భూలోకమునందు అసపత్నం శత్రువులు లేని వృద్ధం సకలైశ్వర్య సంపూర్ణమైన రాజ్యం రాజ్యమును అవాస్య పొందిన సురాణం దేవతల ఆధిపత్యం అపి ఆధిపత్యాన్ని పొందిన కూడా యోతి లేది.